హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు recipe catering style bhindi fry అండి. అచ్చం అలానే వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఈ విధంగా ఒకసారి కమెంట్ చేయండి. బాగా బెండకాయలు తీసుకొని కడిగి ఆరబెట్టి కట్ చేసుకోవాలండి. ఒక స్పూన్ బియ్యం పిండిని పావు కిలో బెండకాయలకు సరిపడా వేస్తున్నాను నేను ఇక్కడ. కొంచెం ఉప్పు, పసుపు, కారం, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్. వీటన్నింటినీ ముక్కలకు పట్టే విధంగా బెండకాయ ముక్కలకి బాగా ఉప్పు కారం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. కొద్ది కొద్దిగానే వాటర్ తీసుకోవాలండి, జస్ట్ స్పూన్ అంత వాటర్ అంతే అండి. లేకపోతే మళ్ళీ బజ్జీలకు మనం వేస్తాం కదా, అలా వచ్చేస్తుంది ఎక్కువ వాటర్ తీసుకుంటే. జస్ట్ ఊరికే బైండింగ్ లాగా వాటికి అంతే అండి. చూడండి, ఒక అర స్పూను ఒక స్పూన్ వాటర్ని తీసుకొని వాటికి ఉప్పు కారాలు పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. బెండకాయలను ఎప్పుడూ బాగా కడిగేసి కట్ చేసి వెంటనే వాడుకుంటే జిగురు వస్తాయండి. మీరు ఎప్పుడైనా సరే ఒక 2-3 గంటలు కట్ చేసి ఆరబెట్టుకోండి, అప్పుడు అస్సలు జిగురు లేకుండా వస్తాయి. ఇలా మొత్తం బాగా కలుపుకున్నారు కదా, ఇలా పొడి పొడిగా ఉండాలి. జస్ట్ అలా కొద్దిగా రుద్దుతూ ఉప్పు కారం బాగా పట్టేలాగా కలిపేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకొని నూనె వేసి బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోండి. ఫ్లేమ్ని ఒక్కొక్కటిగా విడదీస్తూ అలా వేసుకోండి. నేను ఇక్కడ పావు కిలోకి మాత్రమే చూపిస్తున్నాను, కొంచెంగా చూపిస్తున్నాను కాబట్టి ఆయిల్ కొద్దిగా వేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో వేసుకునే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా విడివిడిగా అయిపోవడానికి జస్ట్ అలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, క్రిస్పీగా రావు. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ అంతా వదిలేసి మనం వాటిని పక్క నుంచి పెట్టుకోవాలి. మళ్ళీ అదేవిధంగా తిరిగి రెండో రౌండ్ వేసేటప్పుడు మళ్ళీ ఆయిల్ని కొంచెం బాగా వేడెక్కిన తర్వాతే వేయాలండి. అప్పుడే వేసినట్లయితే ఆయిల్ ఎక్కువ లాగేసుకుంటాయి.
అంతే అండి. మీకు ఎన్ని కావాలో అన్ని వాటిని ఇలా కొన్ని కొన్నిగా ఫ్రై చేసేసుకోండి. మీరు ఇంట్లో ఈ విధంగా చేసినట్లయితే సేమ్ ఇదే క్వాంటిటీతో మీ ఇంట్లో వాళ్ళకి పిల్లలకి చేసి పెడితే మీరు ఇది చేశారా బయట నుంచి తెచ్చారా కర్రీ పాయింట్ నుంచి అనుకుంటారండి. అచ్చం అలానే ఉంటుంది. మా పిల్లలు కూడా అలానే అడుగుతారండి. మరొక్క వాయి వేస్తున్నాను. ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. 2-3 అతుక్కున్నా సరే మళ్ళీ మీరు ఫ్రై చేసేటప్పుడు దాన్ని ఇలా కదులుపుతూ ఫ్రై చేశారంటే అవి విడిపోతాయండి. దాంతో ఏం టెన్షన్ లేదు. కొంచెం గార్నిషింగ్ కోసం మధ్య మధ్యలో క్రంచీగా తగలడం కోసం వీటిల్లో క్యాటరింగ్ స్టైల్లో పెళ్ళిళ్ళల్లో బఠానీలు, క్యాష్యూ నట్స్ వేసి ఫ్రై చేసి అందులో కలుపుతూ ఉంటారు కదా, అలానే మనం కూడా కొంచెం కరివేపాకుని తీసుకొని ఒక రెమ్మ కరివేపాకుని క్రిస్పీగా అయిన తర్వాత తీసి దాంట్లో వేసుకుందాం. గార్నిషింగ్కి బాగుంటుంది. ఇప్పుడు కొన్ని శనగ్గింజలు, ముంత మామిడి పప్పుని అది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి అందులో వేసుకోవాలి. మధ్య మధ్యలో తగులుతూ పిల్లలకి బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం క్యాటరింగ్ స్టైల్లోనే వస్తుంది. మస్ట్ ట్రై రెసిపీ అండి. పిల్లలకి బాగా ఇష్టం కదా భిండి అంటే, ఇలా చేసి పెట్టండి. అంతేనండి. Thanks for watching.